ఇప్పుడే కాదు నేను. మహీంద్రా Thar four by four top end model ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, నలభై వేల కిలోమీటర్ తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడేం చిన్న చిన్న ప్రాబ్లం కూడా లేదు. హార్డ్ టాప్ ఇది, ఇదే లాస్ట్ టాప్ ఎండ్ మోడల్. దీని తర్వాత ఇది కొత్త బండి ఇరవై లక్షల పైన ఉంది సార్. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ థార్ ఇది. బానట్లా పట్టుతాం. డోర్లు చూసుకోర్రి, టైర్లు చూసుకోర్రి, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. Automatic four by four. ఇది తీసిన తర్వాత ఇది పైకి లేస్తుంది, అది తీయకముందు ఇది లేవడానికి లేదు. కాకపోతే ఇందులో ఫోర్ సీటర్ ఇది, ఇక్కడ ఇద్దరు ముంగటి ఇద్దరు అంతే. ఇది బాగా బలిసిన వాళ్ళు కొనుక్కునే బండి ఇది. ఇది వేసిన తర్వాతనే ఇది వేయాలి, ఎందుకంటే ఈ టైర్ ఉంటుంది కాబట్టి అది పడది. ఇది స్టెప్ని సీల్ టైర్ ఉంది. రన్నింగ్ టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇక బండికి మైనస్ అంటే ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది సార్. గ్లాసులన్నీ ఒరిజినలే, చిన్న డెంట్ పడ్డది. ఎవడో కావాలని కొట్టినట్టున్నారు దాన్ని కదా. చాబీ స్టార్ట్ వస్తుంది. Four by four front రెండు పవర్ విండోస్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది, నలభై వేల కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఆయనతో సన్ రూఫ్ కూడా ఇత్త అయిపోవు బండికి కదా, అన్ని ఇచ్చిండు. రైట్ సైడ్ చూసుకోరు, ఎక్కడేం డ్యామేజ్ లేదు. Front position original sir. Left side chassis కానీ, లెఫ్ట్ సైడ్ అప్రాన్లు కానీ, బానట్ కానీ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఇక లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బండికి ఎక్కడ పాన పెట్టలే, ఎక్కడ యాక్సిడెంట్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలే. Complete original vehicle. Mahindra Thar four by four two thousand twenty two June, May manufacturing, June registration. చలో ఆజో దా పట్టుకో.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అబది టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు నైన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా Thar four by four hard top top end model. ఇదే లాస్ట్, దీని తర్వాత లేవు. నాకు తెలిసి ఈ బండి కొత్త బండి ఇప్పుడు ఇరవై లక్షల పైన ఉంది అన్నాడు ఓనరు. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం నలభై వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లో ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఆటోమేటిక్ బండి. బండికి రెండు పవర్ విండోస్ వస్తాయి. రెండే డోర్లు ఉంటాయి కాబట్టి రెండే పవర్ విండోస్ ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, నార్మల్ ఏసీ ఉంటుంది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Bluetooth connection, music system, voice commanding, steering controllers ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఒకవేళ మీరు ఇక్కడ ట్రాన్స్ఫర్ ఏమి అంటే మీ పేరు మీద ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి ఇస్తా. రెండు వేల ఇరవై రెండు మే మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఏడు జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీ బండి. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నలభై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి మైనస్ అంటే ఈ రైట్ సైడ్ పిల్లర్ దగ్గర చిన్న డెంట్ ఉంది. ఇది ఎవలో కొడితే సొట్టబడ్డది సార్, అంతకు మించి వేరే ఏం ప్రాబ్లం లేదు బండికి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. నలభై వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఈ బండికి నాకు తెలిసి మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు వస్తుంది. ఇక్కడైతే ఈ బండి పదహారు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. డీలోకి అయితే మీకు ఇట బండి వీడియోలో నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీరు అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, ఇరవై ఐదు వేలు డీజిల్ టోల్ గేట్ పైసలకు తీసుకుంటే ఈ బండి మైలేజ్ తక్కువ ఇస్తుంది. నాకు తెలిసి పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో ఉంది అమ్మకానికి. Grey colour Mahindra Thar four by four, చాబీ start, A B S brake, normal A C, రెండు పవర్ విండోస్, అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. వాయిస్ కమాండింగ్, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ములు ఏమన్నా ఇస్తారు, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, యాభై వేలు తీసుకుంటా. డీజిల్ టోల్ గేట్లు అన్ని మాయే. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. మీరు ఎంతకన్నా మాట్లాడుకొని మనకేం సంబంధం లేదు. ఒకవేళ ఫోన్లు ఏమన్నారా నువ్వు పట్టించుకోక. ఒకవేళ మీరు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి ఇమ్మంటే మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఇస్తే, కానీ అది రెండు వేల ముప్పై రెండు వరకే దాని జీవితకాలం ఉంటుంది. తర్వాత అది మనకు పనిచేయదు. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. చోటు ఏ గాడి లేకే జాతు.